Hi friends, welcome to Employees Pensions News. Friends, ఇప్పుడే అందిన వార్త, EPFO పెన్షనర్లకు మినిమం పెన్షన్ 7500. వివరాలైతే వీడియోలో చెప్పడం జరిగింది. వీడియోని పూర్తిగా చూడండి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల లేటెస్ట్ పెన్షన్స్ న్యూస్ అన్ని ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుకుంటుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. కేంద్రంలోని మోదీ ప్రభుత్వం ఉద్యోగుల కోసం అనేక రకాల చర్యలు తీసుకుంటుంది. ఇందులో భాగంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల కోసం 8వ పే కమిషన్ సైతం ప్రకటించింది. ఇదిలా ఉంటే మోదీ ప్రభుత్వం ఇటీవల కాలంలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు డిఏ సైతం ప్రకటించి ఉత్తర్వులు జారీ చేసింది. ఈ నేపథ్యంలో ప్రైవేటు ఉద్యోగుల కోసం కూడా గుడ్ న్యూస్ వినిపించేందుకు సిద్ధమవుతున్నట్లు వార్తలు వస్తున్నాయి. ముఖ్యంగా ఈపీఎఫ్ 95 పెన్షన్దారుల కోసం కేంద్ర ప్రభుత్వం సానుకూలమైన నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని పలు వర్గాలు సూచిస్తున్నాయి. ఈపీఎస్ 95 పెన్షన్ స్కీమ్ ప్రకారం మినిమం పెన్షన్ 1000 రూపాయల నుండి 7500 రూపాయలకు పెంచాలని సుదీర్ఘకాలంగా డిమాండ్ వినిపిస్తుంది. ముఖ్యంగా పెరుగుతున్న ఖర్చుల నుంచి తమ జీవితాలను కాపాడుకునేందుకు ప్రైవేటు సంస్థల్లో ఉద్యోగం చేసి పెన్షన్ పొందుతున్న పెన్షన్దారులు ఈ డిమాండ్ చేస్తున్నారు. గతంలో మినిమం పెన్షన్ 1000 రూపాయలకు పెంచుతూ 2014 సంవత్సరంలో నిర్ణయం తీసుకున్నారు. అయితే ఇప్పుడు 10 సంవత్సరాలు గడిచిపోయింది. ఈ నేపథ్యంలో పెరుగుతున్న ఖర్చుల కారణంగా పెన్షన్ మొత్తం కూడా పెంచాలనే డిమాండ్ వినిపిస్తుంది. నిజానికి ఆంధ్రప్రదేశ్ వంటి రాష్ట్రాలలో సామాజిక వృద్ధాప్య పెన్షన్లు 4000 రూపాయల వరకు ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రంలో 2000 రూపాయల వరకు పెన్షన్ చెల్లిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఈపీఎఫ్ 95 స్కీమ్ కింద పెన్షన్ అందుకునే ప్రైవేటు ఉద్యోగులు తమకు మినిమం పెన్షన్ పలు రాష్ట్రాల సామాజిక వృద్ధాప్య పెన్షన్ల కన్నా తక్కువగా వస్తుందని వాపోతున్నారు. దాదాపు 30 నుంచి 40 సంవత్సరాల సర్వీసు చేసిన అనంతరం ఇంత తక్కువ పెన్షన్ రావడం వల్ల, వృద్ధాప్యంలో అతి తక్కువ మొత్తంలో పెన్షన్ రావడం వల్ల ఈ ఖర్చులకు ఏమాత్రం సరిపోవడం లేదని వారు పేర్కొంటున్నారు. దీనికి తోడు ఈపీఎస్ 95 జేఏసీగా ఏర్పడి కేంద్ర మంత్రులకు సైతం విజ్ఞప్తి చేసింది. అయితే కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఈ అంశంపైన సానుకూలంగా స్పందించినట్లు సమాచారం. ఈ సమస్యలను త్వరలోనే పరిష్కరిస్తామని, ఉద్యోగుల డిమాండ్లను చర్చిస్తామని హామీ ఇచ్చారు. గడిచిన దశాబ్ద కాలంగా ఈపీఎస్ 95 పోరాట సమితి సభ్యులు పెద్ద ఎత్తున తమ నిరసనలను వ్యక్తం చేస్తున్నారు. ఇదిలా ఉంటే ఇప్పటికే ఈపీఎస్ 95 హయ్యర్ పెన్షన్ విషయంలో సుప్రీంకోర్టు తీర్పు అనుగుణంగా హయ్యర్ పెన్షన్ జారీ చేస్తూ పెన్షన్ పే ఆర్డర్లు ఉద్యోగులకు అందిస్తున్నారు.